శ్రీమన్నారాయణ. ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీమన్నారాయణైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణం మే ఇరవై తొమ్మిది రెండు వేల పదమూడున చేపట్టడం జరిగినది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మూడు రోజుల పాటు జరుగుతుంది. మూడవ రోజైన ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషములకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. కావున మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు అందరూ కూడా విచ్చేసి, భక్తులు అందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి ఆ శ్రీమన్నారాయణ కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.